మరి నెక్స్ట్ రాశి వచ్చేసి కర్కాటక రాశి, వీళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
కర్కాటక రాశి వారికి మే ఒకటి నుండి గురువు వీరికి పదకొండవ స్థానానికి రావడం చేత మే జూన్లోనే ఏమైనా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉండాలి. ఎందుకంటే అష్టమాతు వీరికి శని భగవానుడు ఉండటం చేత కొంత కష్టంగానే ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది, అష్టమాతు గురువు ఉండడం చేత. మరి ఇప్పుడు అష్టమాతు శని ఉండడం చేత సారీ పదకొండవ స్థానంలో గురువు, లాభస్థానంలో గురువు కనుక విశేషించినటువంటి మనకు వ్యాపారంలో లాభాలు కానీ, చేయు పనులందు అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉండడం కానీ, ఏ పని అనుకుంటే ఆ పని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కానీ, ఇలా అన్నింటా కూడా అద్భుతమైనటువంటి వాతావరణాలు అయితే ఉన్నవి. మరి కానీ శని భగవానుడు మూలకంగా కొంత మానసిక ఆందోళన అయితే ఉంటుంది. భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, హెల్త్ ఇష్యూస్ రావడం కావచ్చును. కర్కాటక రాశి వారికి జాబ్ రిలేటెడ్ మెయిన్ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు సెప్టెంబరు లేదా ఇరవై మూడు ఫిబ్రవరి నుండి చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు అయితే ఉన్నవి ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్. మరి వీరికి శని భగవానుడు ఇప్పుడు సప్తమ దృష్టి ఉండడం చేత ఫస్ట్ వీరికి ఇచ్చేది వివాహం. ఓకే, వివాహంతో పాటుగా వ్యాపారంలో ఇంకా అభివృద్ధి, వ్యాపారంలో దూసుకుపోతారు, వ్యాపారాన్ని విస్తరించేటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారు. భార్యాభర్తలలో గొడవలు జరుగుతున్నాయి అనుకుంటే సద్దుమణిగేటువంటి పరిస్థితులు.
ఓకే.
ఇలా ఏమైనా రావాల్సిన డబ్బు ఖచ్చితంగా వారి ఇంటికి తీసుకువచ్చి మరి ఇస్తారు ఈ నూట ఎనిమిది నూట ముప్పై తొమ్మిది నా నూట నలభై రోజులలో. ఇవన్నీ ఎప్పుడు మీ జాతకంలో అద్భుతమైనటువంటి దశ నడుస్తూ ఉంది, బాగున్నది అనుకుంటే. మరి మీ జాతకంలో ఏమైనా ఇబ్బందికరమైనటువంటి దశలు నడుస్తున్నాయి అనుకుంటే ఏమైనా రెమెడీ చేసుకోండి దానికి సంబంధించింది. ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు, చంద్రునికి చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు అనుకుందాం. ఎనిమిదవ స్థానం అంటేనే కోర్టు ఇష్యూస్, కోర్టు ఇష్యూస్ కావచ్చును, మరొకటి మరొకటి హెల్త్ ఇష్యూస్, తండ్రికి ఆ యొక్క తల్లికి ఉన్న కొడుకుకు పడకుండా ఉండేటువంటి పరిస్థితులు ఇవన్నీ ఉంటాయి. కనుక చంద్రునికి సంబంధించింది ఏదైనా రెమెడీ చేసుకోవాలి.
అయితే మరి జాబ్కి ప్రాబ్లం ఉంది అన్నారు, ఓవరాల్గా అన్ని బాగానే ఉన్నాయి కానీ జాబ్కి ప్రాబ్లం ఉంది అన్నారు.
చాలా ఉంది జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే బాగా ఉన్నాయి.
మరి ఏం చేసుకుంటే వీళ్ళకి పరిహారం ఏంటంటారు?
పరిహారము అనుకుంటే అమ్మ ఇప్పుడు శని సంబంధిత పాశుపత హస్త్ర హోమము అనేటువంటిది చాలా అమౌంట్తో కూడుకున్నటువంటి హోమం ఇది. అయితే కుదిరితే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వారితో చేయించుకోండి, లేదా ఆంజనేయ స్వామికి ఒకసారి అభిషేకము, లేదా వస్త్రాలు కావచ్చును, లేదా మనకు ఈ యొక్క ఆకు పూజ అంటారు, వడలు మాల వేయడము, ఇలాంటివి చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం అయితే. జాబ్ రిలేటెడ్
హెల్త్ హెల్త్ ఫైనాన్షియల్ అంత బాగుంది కానీ ఓన్లీ జాబ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటారు అని అంటారు.
ఉన్నవి, హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నవి, కానీ హెల్త్ ఇష్యూస్ ఎట్లా అంటే వీరికి లేజినెస్,
ఉన్నాయి. ఓకే, ఓకే, లేజినెస్ వల్ల వచ్చేది.
లేజినెస్ బాగా. ఇప్పుడు శని వీరికి అష్టమాత ఉండడం వల్ల లేజినెస్తో కూడినటువంటి అంటే ఇక బద్ధకష్టం, కాళ్ళ నొప్పులు, కాళ్ళకు దెబ్బలు తాకడము, ఊరికే నా మామూలు నడుస్తుండే అటువంటి మెట్ల మీద నుండే జారిపడడం కానీ, ఏమైనా స్కిడ్ అయ్యి కాళ్ళకు దెబ్బ తాకడం కావచ్చును, కాళ్ళు విరగడం కావచ్చును, ఒకటి రెండు అని చెప్పలేం. మేబీ ఏమైనా జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నవి.
ఓకే, అన్ఎక్స్పెక్టెడ్గా ఏవైనా జరుగుతాయి
హెల్త్ ఇష్యూస్ ఉన్నవి, జాబ్ రిలేటెడ్ ఉన్నవి, భార్య భర్తలలో గొడవలు ఉన్నవి. మరి ఇప్పుడు ఈ శని వక్రం వలన ఇవేవి ఉండవు, బాగుంటుంది అంటున్నా.
అంటున్నారు. అవును,
తప్పకుండా మంచి పరిస్థితి అయితే ఉంది. మేబీ వీరు జాతకంలో చెప్పలేం, ఏమైనా దశలు బాగుండకుంటే ఇబ్బందులు ఎదురవుతాయి. వీరి జాతకంలో కూడా శని భగవానుడు ఒకవేళ రెట్రోగ్రేడ్ అంటే వక్ర దృష్టి ఉంటే మాత్రము ఇబ్బంది ఉంటుంది అంత.
అలాగేనండి.
కనుక ఏదున్నా కూడా మన పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్, విన్నారా?
ఇది కామన్గా అందరికీ చెప్పేది కాదు, పర్టికులర్గా ఒక్క పర్సన్ని అనుకొని చెప్పేది కాదు, అందరికీ చెప్తున్నారు కాబట్టి ఓవరాల్గా ఎలా ఉంది అనేది చెప్పారు.
అంతే కదా. అవును
వాళ్ళ పర్సనల్ చార్ట్ చూసుకున్నట్టయితే డెఫినెట్గా ఏంటి అనేది తెలుస్తుంది.
అవును.
సో ఇన్ కేస్ మీకు ఏమన్నా గురుగారు కూడా చెప్పారు ఏంటి, శని హోమమా, శని పాశుపతాస్త్రం చెప్పారు కదా, అది గురువుగారు కూడా చేస్తారు గణపతి గుళ్ళో.
శని పాశుపతాస్త్రం.
అలా అయినా మీరు అప్రోచ్ అవ్వచ్చు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ మీరు అక్కడైనా చేయించుకోవచ్చు.
అవును.
ధన్యవాదాలు.
మహాదేవ్.